వారి పత్రిక చదివి వినిపిస్తున్నాను.
వివాహమై అప్పగింతల
తాముని సుమసరమా.
కదిలే వెన్నెల శిల్పమా, కలలే కలగను రూపమా, అనుమతి నడకట ఎదసడిలో అలజడి రేపే అపురూపమైన భావమా.
హాయ్ గైస్, అందరికీ welcome to మా ఇంటి భాగవతం ఛానల్. ఈ రోజు అయితే అమ్మవారి మూడో రోజు అనమాట, అంటే నవరాత్రుల్లో మూడో రోజు. ఈ వీడియో ద్వారా మీకు రెండు ముఖ్యమైన విషయాలు తెలియజేయాలనుకుంటున్నా. అది ఏంటంటే, ఒకటి నా లగ్న పత్రిక అయితే, ఇంకోటి ఒకవేళ అఖండ దీపంలో ఉన్న ఒత్తు చిన్నగా అయితే దాన్ని ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనే విషయం కూడా మీకు క్లియర్గా పెట్టిన, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎంతగానో వెయిట్ చేస్తున్న వ్లాగ్ అయితే వచ్చేసింది, లగ్న పత్రిక వ్లాగ్. ఈ రోజు నేను కట్టుకున్న హాఫ్ సారీ వచ్చి మా మమ్మీది పెళ్లిది అనమాట చీర. ఈ చీరని నేను హాఫ్ సారీగా కన్వర్ట్ చేసుకొని కట్టుకున్నా. మా మమ్మీ కట్టుకున్న చీర వచ్చేసి మా అమ్మమ్మ చీర అనమాట. ఇట్లా నేను మా మమ్మీది కట్టుకుంటే మా మమ్మీ మా అమ్మది కట్టుకుంది అనమాట.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
బంజారాహిల్స్ నుంచి మేమైతే తుమ్మల బస్సుకి పోయినాం. మా తుమ్మల బస్సు అమ్మవారిని చూసిరా, భద్రకాళి రూపాన్ని అయితే పెట్టిరు. అమ్మవారిని చూడగానే నాకు వచ్చిన ఫస్ట్ మాట ఆహా అనిపించింది నిజంగా. ఎందుకంటే అమ్మవారి రూపమేమో కానీ అసలు చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అట్లా అంతసేపు నిలబడిపోయిన అక్కడైతే అమ్మవారిని చూసుకుంటూ. మా ఇంటి దగ్గర అమ్మవారిని గత ఇరవై మూడు ఏళ్ళుగా పెడుతురు అనమాట. కానీ ఈసారి మాత్రం అమ్మవారి చాలా అందంగా వచ్చింది. ఇంతకీ మీ అందరికి అమ్మవారు ఎట్లా అనిపించిందో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి.
మాయా మహిమా భాసిని జై కాళీ భద్రకాళి ఓ దారుకాసుర భంజని జై కాళీ భద్రకాళి.
అమ్మవారిని చూపించినప్పుడు ఈసారి నా తరఫు నుంచి అమ్మవారికి ఏమి ఇప్పించినా అని చెప్తా అన్న కదా, ఈసారి నా తరఫు నుంచి అమ్మవారికి అయితే మొత్తం నగలు ఇప్పించిన. మా తుమ్మల బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి ఏదో ఒక రూపంగా ఏదో ఒకటి ఇప్పిస్తారనమాట. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నాకల్లా మేమైతే లగ్న పత్రిక కోసం స్టార్ట్ అయినాం అనమాట కార్లా. మా పిన్నిలు, మా పెద్దమమ్మీ, మా పెద్దాడి, మా బాబాయ్ అందరు కలిసి అయితే పోయినాము. ఇది ఎక్కడ అంటే ఆత్రేయ గారి స్వామి అంటే పంతులు గారి ఇంటి దగ్గర అమ్మవారి దగ్గరనే మాకు లగ్న పత్రిక రాస్తా అన్నారు. సో అక్కడికే పోయినాం అనమాట మేమందరం కలిసి. అక్కడే ఈ రోజు అమ్మవారి రూపం వచ్చి అన్నపూర్ణ దేవి అనమాట. అందుకే శివుడు బొమ్మ కూడా పెట్టిరు. మా మామయ్య అయితే లేడనమాట, చనిపోయినారు. అందుకని చెప్పేసి మా పెద్ద బావ అక్క అయితే లగ్నపత్రిక తీసుకుంటారు అనమాట. ఇంకా మా బావ మేము అందరం కూర్చొని అయితే లగ్నపత్రిక రాపిస్తున్నాము. ఈ వీడియో పెట్టడానికి ఎందుకు ఇన్ని రోజులు ఏంటంటే, పెట్టమని కొంతమంది, పెట్టొద్దు దిష్టి తాకుతుందని కొంతమంది అనమాట. ఇంకా ఏదేమైతే అయింది, ఎవరు నాకు దిష్టి పెట్టరు, ఎట్లయినా నా పెళ్ళి అవుతుంది అనే నమ్మకంతోనే వీడియో అయితే పెడుతున్నా. అంటారు కదా కొంతమంది, అవునా నిజమా అన్నా కూడా దిష్టి తాకుతుందంట. సో అట్లాంటి దిష్టి ఏం తాకొద్దని అమ్మవారు మనస్ఫూర్తిగా కోరుకొని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. నాకు తెలిసి ఈ వీడియో నేను బతుకమ్మ రోజు అప్లోడ్ చేస్తా, అందుకని చెప్పేసి మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నేను ఇప్పటి వరకు ఎవ్వరు లగ్న పత్రిక కూడా చూడలే అనమాట. అంటే మా అక్క వాళ్ళవి ఎవ్వరు కూడా నేను ఇంత దగ్గర నుంచి లగ్న పత్రిక చూడలేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ అయితే పంతులు గారు మా రెండు ఫ్యామిలీస్ కూర్చోబెట్టి మంచిగా పూజ అయితే చేసిండు. దాని తర్వాత అమ్మవారికి వినాయకుడి హారతి ఇచ్చి దాని తర్వాత మేమైతే లగ్న పత్రిక తీసుకున్నాము. ఇదంతా వీడియో మీకు ముందు వస్తుంది, చూడండి.
దానేన అశేషేణ బ్రాహ్మణ అన్యోన్య సహాయేన చ శ్రీ స్వామి దేవతాభ్యో నమః.
దానేన
సుప్రీత సుప్రసన్నాంతరః వరదా భవతు. శ్రీ దదాతకుం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. వినాయకం చతుర్ముఖ స్వరూపేణం గణాదీపం సమన్వితం గజారూఢం అహం వందే తం శాస్తారం గణనాయకం. వందేహం శ్రీ విఘ్నరాజాయ వినాయకాయ గౌరీపుత్రాయ గజముఖరూపాయ గణాధ్యక్షాయ శ్రీ విఘ్నపతయే నమో నమః. శ్రీ మహాగణాధిపదేవతాభ్యో
ఇంకా లగ్న పత్రికలు రాయడం అయిపోయినాక వాటికైతే మంచిగా ధూపం ఇచ్చిర్రు. దాని తర్వాత అక్కడ ఉన్న అమ్మవారికి, వినాయకుడికి అందరికీ కలిపి మంచిగా హారతి ఇచ్చిండు స్వామి అయితే.
ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మారూపిణి మంత్రమయే సురగణ పూజిత సంశ్రితం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దైవ దైత్యకం తదా శుభాశునాశకం నమామి తం వినాయకం తదేత్తరాదిభీకరం నవో సాధు జనశ్రిత పాదయుతే.
మా మామ కూడా వచ్చింది గైస్, మీ అందరికైతే చెప్పడం మర్చిపోయినా. ఇంకా అమ్మవారికి హారతి అయిపోయినాక ఇప్పుడు పంతులు గారు మంచిగా లగ్నపత్రిక చదువుతాడు, మీ అందరు కూడా వినండి.
అస్తు శుభమస్తు అవిఘ్నమస్తు కళ్యాణమస్తు. శుభ వివాహ నిర్ణయ లగ్న పత్రిక కళ్యాణాబ్దుద గాత్రాయ కామిదాత ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక మాస శుద్ధ ఏకాదశి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషములకు శతభిష నక్షత్రయుక్త ధనుర్లగ్న పుష్కరాంశ సుముహూర్తంన తుమ్మూరి నరసింహరావు గారు అలాగే అ- అన్నపూర్ణ గారి ఏకైక పుత్రేగు చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మానసిని కీర్తిశేషుడు గోడబోయిన సాంబారావు సుధాగారి ద్వితీయ పుత్రుడేగు చిరంజీవి రవితేజనిచ్చి శుభపానిగ్రహము చేయుటలే బ్రాహ్మణులచే వైదికులచే నిర్ణయించబడిన లగ్న పత్రిక సుముహూర్త సుముహూర్త వస్తు.
అబ్బాయి తరపున పత్రిక. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు కళ్యాణమస్తు. శుభ వివాహ నిర్ణయ లగ్న పత్రిక కళ్యాణాప్తుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక మాస శుద్ధ ఏకాదశి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషములకు శతభిష నక్షత్రయుక్త ధనుర్లగ్న పుష్కరాంశ సుముహూర్తంన కీర్తిశేషులు గోడబోయిన సాంబరావు సుధాగారి ద్వితీయ పుత్రుడు చిరంజీవి రవితేజని, కుమ్మూరు నరసింహరావు అన్నపూర్ణ గారి ఏకైక పుత్రుడు చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మానసకిచ్చి శుభపారిగ్రహము చేయుటచే బ్రాహ్మణులచే వేదమూర్తులచే శుభ సుముహూర్తము నిర్ణయించబడినది. దంపతులకు చంద్రతారాబలం శుభ.
కొన్ని విషయాలు మనం మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేం, కానీ ఆ రోజు మా ఇద్దరికున్న ఫీలింగ్ అసలు మాటల్లో చెప్పలేదన్నమాట. అంటే నాకు మా బావకి ఎక్కడో తెలియని సంతోషం, ఎక్కడో తెలియనంత బాధ కూడా ఉంది నాకు. ఎందుకంటే మా మమ్మీ మా డాడీని వదిలేసి వెళ్ళిపోవాలి కాబట్టి. అండ్ ఆల్సో హ్యాపీనెస్ కూడా ఉంది మా బావని పెళ్లి చేసుకుంటా అని. ఇవన్నీ కలగలిపిన ఒక ఫీలింగ్ లాంటిది వచ్చిందనమాట నాకు లగ్నపత్రిక ఇచ్చేటప్పుడు.
చెప్పండి అయ్యా. అయ్యా అల్లుడు గారు అల్లుడు గారు విశేషేణాం సుముహూర్త సుముహ రోచనో రోచమానస్య శోభనోః శోభమాన కళ్యాణ వస్త్రలంకరణార్థం రక్షించతే నమో.
చిక్కుడుగాయ.
అయ్యా మామయ్య గారు వినండి బాగా చెప్పేది.
ఆ సరే ఓకే.
అయ్యా మామయ్య గారు మేము గారు ఈరోజు బ్రాహ్మణ సమక్షంలో దుర్గా మండప ప్రాంగణంలో వైభవంగా లగ్నపత్రిక నిర్వహించుకున్న.
ఆ సరే ఓకేరా.
అక్కడ అంత మంచి ఈవెంట్ అవుతుంటే నేనేమో హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తుంటే మా బావ మాత్రం అసలు ఏంది లేదు ఏం లేదు అన్నట్టు గమ్మున కూర్చున్నాను అనమాట. అందుకే మా బావని అడుగుతున్నా ఏమవుతుంది నీకు అసలు ఏమైనా అర్థమవుతుందా అని చెప్పి. ఎందుకంటే మా బావ ఒక్క ఫీలింగ్ కూడా ఎక్స్ప్రెస్ చేయడు, హీస్ టోటల్లీ ఇంట్రోవర్ట్ అనమాట. మేమిద్దరం క్వైట్ ఆపోజిట్. నేను మొత్తం ఎక్స్ప్రెస్ చేసేసుకుంటా, తనేమో అసలు ఏది ఎక్స్ప్రెస్ చేయడు. ఇంకా ఫైనల్గా లగ్న పత్రిక అయిపోయినాక అక్కడ ఈరోజు అన్నపూర్ణ దేవి అని చెప్పిన కదా, అక్కడే వాళ్ళు మాకు ఫుడ్ కూడా అరేంజ్ చేసిర్రు. అందరు కలిసి మంచి ఫుడ్ తిన్నారు. మేమైతే ఉపవాసం కాబట్టి మేము తీసుకోలేమన్నమాట. మా డేట్ అండ్ టైం ఎట్లా కలిసి వచ్చిందంటే one eleven eleven o'clock అనమాట. సో ఇట్లా అన్ని వన్లో వచ్చినాయి కంటిన్యూగా. మొత్తం అంతా అయిపోయినాక పంతులు గారు కాలైతే మమ్మీ డాడీ గారు మొక్కేసిర్రు. ఇంకా వాళ్ళిద్దరు మొక్కినాక కూడా నేను మా బావ కలిసి అయితే మంచి పంతులు గారు ఆశీస్సులు అయితే తీసుకున్నాము.
ఉద్యోగ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఇంకా మీ అందరికి ఇంకో విషయం కూడా చెప్తా అన్నా కదా, మా ఇంట్లో అయితే ఒత్తు చిన్నగా అయిపోయింది అనమాట. ఎంత చిన్నగా అంటే ఫింగర్లో హాఫ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే నేను ఇట్లా హారతి అయితే అడ్డం పెట్టి పోయినా, కానీ ఇప్పుడు ఇంకొకటి ఎట్లా చేంజ్ చేసుకోవాలో మీ అందరికీ చూపించుకుంటూ చేంజ్ చేద్దామని చెప్పి మార్నింగ్ వీడియో తీయలేను. ఒత్తి తీసుకొని దాన్ని కొంచెం సేపు నూనెలో నానబెట్టుకుంటే ఈ ఒత్తు అనేది ఈజీగా వెలిగిపోతుంది అనమాట. కొత్త ఒత్తుకి ఓ దీపాన్ని అంటించుకొని ఈ పాత ఒత్తుని నూనెల్ని కిందికి వేసేసుకోవాలి. ఫస్ట్ టైం నేను అఖండ దీపం పెట్టినప్పుడు చాలా భయపడినా, ఒత్తు చేంజ్ చేయాలో లేదో, ఒత్తు చేంజ్ చేయాలో లేదో అని. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న పంతుల్ని కనుక్కుంటే ఒత్తు మార్చుకోవచ్చు, అదే దీపానికి ఉన్న దీపం పెట్టుకొని ఆ ఒత్తు కిందికి అనేసి అని చెప్పిండు అనమాట. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చి ప్రశాంతంగా పూజ చేసుకొని ఉపవాసం కూడా వదిలిన. అమ్మవారి కోసం ఈరోజు అయితే పులిహోర చేసిన నైవేద్యంగా. నాకు ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. ఇంకా మా పిన్ని మా చెల్లె కోసము ప్రసాదం అయితే చేసింది. అంటే మా చెల్లె కూడా ఫాస్టింగ్. ఈరోజు మా పిన్ని అయితే రసం ఇంకా వంకాయ కూర చేసిన, అదే తీసుకొని పోయి ఉపవాసం వదులు అంటే ఇంకా ఇంటికి వచ్చి పులిహోర అమ్మవారికి చేసి నేను వైట్ రైస్ వండుకొని పిన్ని ఇచ్చిన వంకాయ మసాలా ఇంకా రసంతోనైతే ఉపవాసం వదులుకున్నా. మా చెల్లి ఉపవాసం ఉంది కాబట్టి తను ఆఫీస్లో ఉపవాసం వదిలినాకనే మా పిన్ని వాళ్ళు తింటారనమాట. ఇంకా ఫస్ట్ నేనే తింటున్నా ఈ రోజు మా పిన్ని వండిన వంటకం అయితే. ఇంకా పొద్దున మేము అమ్మవారి దగ్గర పోయినాం కాబట్టి అక్కడైతే కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఆ ఫోటోలను అయితే అప్లోడ్ చేస్తున్నా. చూసి వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe to Maa Inti Bhagavatham channel. ఇంకో మంచి వీడియోతో మేము కట్టుకొస్తా. అంతవరకు బాయ్ గాయ్. ఓం శ్రీమాత్రే నమః. ఇంతకీ మా వీడియో ఎట్లా అనిపించిందో కంపల్సరీ కమెంట్ చేయండి. అమ్మవారు ఎట్లా అనిపించిందో కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటా మళ్ళీ, బాయ్.
నిన్ను కూడా తీసుకో, నిన్ను కూడా తీసుకో. ఇదా వాళ్ళు పంతులు వాళ్ళు ఇదా?